బ్రెయిన్ నుంచి మంచి కెమికల్స్ రిలీజ్ చేయాలంటే తప్పనిసరిగా చేయవలసిన కొన్ని ఉంటాయి. మంచి కెమికల్స్ అంటే ఏంటి? చెడు కెమికల్స్ అంటే చెడు కెమికల్స్ని కార్టిజోల్స్ అంటాం. నువ్వు టెన్షన్గా, యాంగ్జైటీగా, భయంగా ఫీల్ అయినప్పుడు, నెగిటివ్ థింకింగ్ తోటి ఉన్నప్పుడు కార్టిజోల్స్ అవుతాయి. పాయిజనస్ సబ్స్టాన్సెస్ అవి. ఏసీటీహెచ్ అడ్రినో కార్టికోట్రోపిక్ హార్మోన్ అని రిలీజ్ అవుతుంది. దానివల్ల బీపీ పెరుగుతుంది, యాంగ్జైటీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది, జుట్టు ఊడిపోతుంది, మొ- మొక్కలో రంగు రుచి చిక్కుతుంది, ఎప్పుడు నిరాశ నిస్పృహత ఉంటుంది. శరీరంలో రకరకాల జబ్బులకు కారణం ఏదైతే కార్టిసోల్ అనమాట. దాని క్వైట్ ఆపోజిట్ ఏంటంటే నాలుగు మంచి హార్మోన్స్ ఉంటాయి. ఐదోది కూడా ఉంటుంది, ఐదోది కూడా తర్వాత చెప్తాను. ఒకటి ఆక్సిటోసిన్ అండి, ప్రేమ, ఆత్మీయత, అనురాగం. నువ్వు ఏ స్థితిలోనో ఆ స్థితిని ప్రేమించు. మొక్కలు ఉంటే మొక్కలు, కుక్కలు ఉంటే కుక్కలు, కుటుంబం అంటే కుటుంబం. నువ్వు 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 చైర్లో కూర్చుంటే చైర్లు, ఎవ్రీథింగ్. ఆత్మీయత, ప్రేమతో పాటు నమ్మకం ఉన్న చోట ఈ కెమికల్ రిలీజ్ అవుతుంది. అందుకే నమ్మకం ఆవు దగ్గరికి దూడ చాలా ప్రేమగా వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్గా ఆక్సిటోసిన్ రిలీజ్ అయిపోతుంది. కుక్క మనల్ని నమ్మింది, మనం కుక్కను నమ్ముతాం, అందుకే ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది. ఎప్పుడు కుక్క మన వెనకాలే వస్తుంది. అత్యంత విశ్వాస జంతుగా అందుకంటాం. నమ్మకం లేని చేత రంగు, రుచి, చిక్కతనం మొక్కల్లో ఉండవండి. ట్రస్ట్, ఎఫెక్షను, లవ్వు, అనుభూతి సంబంధించిన ఫీల్ ఆక్సిజన్. అమ్మ ఆ, క- బిడ్డకి, తల్లికి పాలు, పిల్లకు పాలు ఇచ్చేటప్పుడు, హగ్ చేసుకునేటప్పుడు, నా బంగారు కన్నా, బుజ్జి కన్నా అన్నప్పుడు వచ్చే కెమికల్ ఈ ఆక్సిటోసిన్. చాలా గొప్ప కెమికల్ అండి. అందుకే శ్రీకృష్ణుడు ప- ఆ, ఆ, వేణు వాయించినప్పుడల్లా ఆవులు పాలు ఇచ్చేసేవి. అది లోపిస్తుంది. చాలామంది ట్రస్ట్ లేదు, ప్రేమ లేదు, ఆత్మ లేదు. రెండవది ఏంటంటే ఎండార్ఫిన్స్ అన్నమాట, పెయిన్ కిల్లర్స్ అంటాం. నవ్వుతూ లవ్వుతూ ఉన్నారంటే పెయిన్ కిల్లర్స్ వస్తుంది. ఎప్పుడు నీరసంగా, నిస్సత్తుగా ఉన్న వాళ్ళకి ఎప్పుడు తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు వస్తూనే ఉంటాయి. నీరసంగా ఉంటారు వీళ్ళందరూ కూడా. ఈ కెమికల్ ఉత్పత్తి అయిందంటే ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఏమున్నది అలా అన్నమాట. ఇంకా డోపమైన్, డోపమైన్ అనేది విపరీతంగా రిలీజ్ అయిపోతుంది. అంటే నెక్స్ట్ నెట్ఫ్లిక్స్ ద్వారా, ఆ క్రైమ్ ప్రోగ్రామ్ ద్వారా, ఎపిసోడ్ల ద్వారా ఆ డోపమైన్ వస్తే కుదరదండి. నువ్వు టాస్క్ పెట్టుకుని అచీవ్ అయినప్పుడు వచ్చే డోపమైన్ మంచిది. వాకింగ్కి వెళ్ళినప్పుడు వచ్చే డోపమైన్, రిస్క్ తీసుకుంటే వచ్చే ఆ, ఆ, మంచిది. హారర్ సినిమాల ద్వారా, మిస్టరీ సినిమాల ద్వారా, క్రైమ్ ద్వారా వచ్చే డోపమైన్ నిన్ను చెడ్డాలంగా మార్చిపడేస్తుంది. అలాగే ఫోనోగ్రఫీ ద్వారా, లేదా కూడా ఆన్లైన్ గేమ్ ద్వారా వచ్చే డోపమైన్ మంచిది కాదండి. నెక్స్ట్ సెరోటోనిన్, యాంటీ డిప్రెసెంట్ అండి ఇది. ఇది బాగా వాకింగ్ చేసినప్పుడు, మంచి ఆలోచనలతో ఉన్నప్పుడు, ఎండలోకి వెళ్ళినప్పుడు, ఫిజికల్ యాక్టివిటీ చేసినప్పుడు, కొన్ని రకాల ఫుడ్లు తిన్నప్పుడు ఈ ఈ సెరోటోనిన్, ఈ నాలుగు కెమికల్స్ ఉత్పత్తి అయ్యిందంటే నువ్వు ఆరోగ్యవంతుడు అయిపోయినట్టే. ఇంకోటి ఉందన్నమాట, పెనాల్ గ్లాండ్ నుంచి వచ్చే మెలటోనిన్ అనే కెమికల్. ఇది నిద్ర హాయిగా పట్టేటట్టు చేస్తుంది, వయసు మీద పడకుండా అయ్యేటట్టు కనపడుతుంది. అది చీకట్లో లైట్లన్నీ ఆర్పేస్తే రిలీజ్ అవుతుంది. రోజు కళ్ళ మీద పడే మొబైల్తో రాదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బై.